రఘుకుల తిలకా రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామరారా. రఘుకుల తిలకా రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామరారా. నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకా రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామరారా. వెండి గిన్నెలో పాలు అది నీకై ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అది నీకై ఉంచితిరారా. అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగారారా, అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగారారా. రఘుకుల తిలకా రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామరారా. బుక్కన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుక్కన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, మనసును మాలన చేసి నీ మెడలో వేసెదరారా, మనసును మాలన చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకా రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకా రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామరారా, కోసల రామారారా కౌసల్య రామరారా. రఘుకుల తిలకా రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామరారా. కోసల రామారారా కౌసల్య రామరారా, కోసల రామారారా కౌసల్య రామరారా.